తపాలా శాఖ ఎప్పటికప్పుడు ప్రజల కోసం నూతన పథకాలను రూపొందిస్తోందని ఉమ్మడి Nizamabad జిల్లా తపాలా శాఖ సీనియర్ సూపరింటెండెంట్ కె జనార్దన్ రెడ్డి తెలిపారు. Tata A I G, Star Health insurance సంస్థల ఆధ్వర్యంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా వ్యక్తిగత ప్రమాద బీమా పొందవచ్చునని వివరించారు. ఏడాదికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పాలసీ కడితే పదిహేను లక్షల రూపాయలు, ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు కడితే పది లక్షల రూపాయలు పొందవచ్చునని తెలిపారు. పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయసు వారికి ఈ బీమా పథకం వర్తిస్తుందని వివరించారు.
భారత ప్రభుత్వం తపాలా శాఖ ద్వారా అందించేటువంటి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీలన్నింటికంటే కూడా చాలా ఓల్డెస్ట్ ఇన్సూరెన్స్ పథకం ఇది. రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఇంకొక గ్రామీణ తపాలా జీవిత బీమా అనేటువంటి ఇంకొక పథకం కూడా ఉంది. ఈ రెండిటికి కూడా ఎక్కువ బోనస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే మేము తీసుకునేటువంటి ప్రీమియం కూడా చాలా తక్కువ ప్రీమియం తీసుకుంటాము. దీనివలన పబ్లిక్ ఎక్కువ బోనస్ ఇవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది మిగతా వాటన్నిటికంటే కూడా, అంటే ప్రైవేట్ పెట్టుబడులు కానివ్వండి లేదా చిట్ ఫండ్ కంపెనీలు కానివ్వండి, ఇట్లాంటి వాటన్నింటికన్నా కూడా మా దాంట్లో ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే సేవింగ్స్ ఖాతాలన్నింటికి కూడా అత్యంత భద్రత, రక్షణ అనేటువంటిది ఉంటుంది. కాలపరిమితి తీరిన వెంటనే వారికి అవసరానికి ఈ మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది.